హలో గైస్, నమస్తే అందరికి. ఇవాళ మనం banglore దగ్గర Hoskote కి అయితే వచ్చేసినాము. ఇప్పుడు ఎందుకు రావచ్చున్నాం అనేది మని dhum biryani. సో mani dhum biryani తినడానికి అయితే పొద్దు పొద్దున్న నైట్ అంతా కాసుకొని ఉండి పొద్దు పొద్దున్న అయితే బిర్యానీ తినడానికి అయితే రెడీ అయిపోయినా. ఇంకాసేపట్లో టోకన్లు ఇచ్చేస్తారు. సో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నేను. వీడియో చూసండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే నైట్ 10 ఆ మధ్యలో అయితే ఉంటది. ఇంక రోజంతా ఫుల్ వానలు పడతా ఉంటే మా వాళ్ళు బిర్యానీ తినాలని ప్లాన్ చేసి Hoskote mani dhum biriyani అయితే ప్లాన్ చేసి అయితే బయలుదేరేసినాము. ఇప్పుడు మీకు విజువల్ గా కనబడతా ఉండేది వచ్చి పూతలపట్టు. ఈ పూతలపట్టులో నైట్ 10 గంటలకి ఎంత వాన పడతా ఉందిరా అంటే అంత వాన పడతా ఉంది. కంటిన్యూస్ గా చినుకులు అయితే ఉండింది. ఇంక మేము దగ్గరికి వెళ్తాము అనంగా ఇంకొద్ది దూరంలో అయితే మనకి వాన అయితే ఆగిపోయింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు కనబడతా ఉండేది మని దమ్ బిర్యానీకి వెళ్ళేకి Hoskote లో ఈ రూట్ అన్నమాట. ఇంకా ఫైనల్ గా అయితే మేము mani dhum biriyani చేరుకున్నాము. ఇక్కడ మీరు చూడండి, చూస్తున్నారు కదా, పొద్దు పొద్దున్న బిర్యానీ కోసం చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. పొద్దున్న 4 గంటలకు బిర్యానీ అంటే 2:30 3 నుండే రావడం అయితే స్టార్ట్ చేస్తారు. మేమైతే నైటే వెళ్ళిపోయి అక్కడైతే స్టే చేసాము. నైట్ ఒక 3-4 అవర్స్లో అయితే మేము చేరుకునేసినాము. ఆ తర్వాత అయితే మా వాళ్ళు token దగ్గరికి అయితే వచ్చేసినారు. ఇంకా వాళ్ళు వచ్చి టోకన్స్ కలెక్ట్ చేసుకొని వీడైతే మా వాడైతే టోకన్స్ తీసుకొని వచ్చేసినాడు. ఇక్కడ ఒక పక్క టోకన్స్ ఇస్తా ఉంటే ఇంకో పక్క వచ్చేసి బిర్యానీస్ తీసుకునే దానికైతే రెడీగా అయితే కాసుకొని ఉంటారు. మా వాళ్ళు ఆల్రెడీ రెడీగా ఉన్నారు. ఇంకా ఆ తర్వాత అయితే పకోడాలు అయితే తీసుకుంటా ఉన్నాము. ఇది వచ్చి chicken pakoda అయితే ఉంటది ఇక్కడ. ఈ chicken pakoda వచ్చి 130 రూపీస్ ప్లేట్ పడుతుంది. ఇంకా dhum biriyani, ఈ dhum biriyani వచ్చి mutton dhum biriyani. ఇదైతే mutton dhum biriyani టేస్ట్ మాత్రం నాకు తెలిసి బాగానే ఉంటది. ఆల్రెడీ నేను కూడా విజిట్ చేశాను. చూస్తున్నారు కదా, క్వాంటిటీ అయితే ఫుల్ క్వాంటిటీ ఉంటది. ఆ తర్వాత బిర్యానీ వచ్చి 290 రూపీస్ పడుతుంది మనకు ఒక ప్లేట్ అయితే. పొద్దు పొద్దున్న మనం నైట్ అయితే నిద్ర లేకుండా అయితే మనం తినలేము. సో ఫుల్గా నిద్రపోయి అయితే తినాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే మెల్లిగా తినడం అయితే స్టార్ట్ చేసినారు. ఇంక వీళ్ళు తినేది స్టార్ట్ చేసినారంటే ఆపరు అనుకున్నాము. కాకపోతే దీంట్లో అయితే ఒక ట్విస్ట్ అయితే ఉంటది. సో ఫైనల్గా రివ్యూ అయితే నేను తీసుకున్నాను. రివ్యూ వరకు వీడియో అయితే చూడండి, ఫుల్గా చూసి వీడియోని లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. నమస్తే బా.
నమస్తేనా.
ఇప్పుడు బిర్యానీ తిన్నావు కదా, mutton biryani ఫుల్ ప్లేట్ తినేసినావు, ఆ ఫీల్ ఎట్లుంది బా?
టేస్ట్ అయితే భయంకరంగా ఉంది. ఇంకోసారి కూడా రావచ్చు తినేదానికి.
ఇంకోసారి రావచ్చు. కాకపోతే నైట్ మేల్కొని ఉండి తిన్నారు కదా, కడుపులోకి అది ఎట్ట పోయింది?
అదేముంది, నా జీర్ణం చాలు. నిద్రపోయా కాసేపు అయినా, ఒక హాఫ్ అన్ అవర్ అయినా నిద్రపోయా.
ఓకే ఓకే, తిన్న ఫీలింగ్ సాటిస్ఫైడా?
సాటిస్ఫై.
ఓకే బా.
బా నమస్తే బా.
నమస్తే అమ్మా.
ఇప్పుడు బిర్యానీ తిన్నావు కదా, dhum biriyani.
తిన్నావమ్మా.
బిర్యానీ ఎట్టున్నది బా?
బాగుందమ్మా.
కరెక్ట్గా ఒరిజినల్ రివ్యూ బా. నువ్వు సగంలోనే లే, నువ్వు వాడంతే ఫుల్ ప్లేట్ తినేసినాడు.
నిజంగా. అవునమ్మా.
నువ్వు సగంలోనే లేసినావు కాబట్టి నాకు కరెక్ట్ రివ్యూ కావాలా.
టేస్ట్ అయితే బాగుంది కానీ ఫుల్గా తిన్నా కదమ్మా.
ఫుల్గా తినగల. ఎందుకు తినగల? మైక్ దగ్గర పెట్టుకోమంటాడు.
నైట్ అంతా మేల్కొని ఉండి దానివల్ల
సో నెక్స్ట్ టైం రావాలంటే ఏం చేయాలా?
బాగా నిద్ర వేసి వచ్చి తినేసి.
పొద్దున్న 4 గంటలకు వచ్చి token తీసుకొని తింటే సాటిస్ఫైడ్. ఓకే, thanks బా.
Thanks.